కవి కోకిల, పద్మభూషణ్, కళాప్రపూర్ణ, నవయుగ కవిచక్రవర్తి, మధుర శ్రీనాథ వంటి బిరుదములు కల మహాకవి గుర్రం జాషువా జయంతి సెప్టెంబరు 28వ తేదీ. 7వ తరగతి తెలుగు వాచికములో వారు రచించిన శిల్పి అనే ఖండకావ్యము పాఠ్యాంశముగా ఉన్నది. తనదైన శైలిలో జాషువా శిల్పకారుని ప్రతిభను మనోజ్ఞముగా ఈ ఖండకావ్యంలో వర్ణిస్తారు.
లేత మిగురొత్తనొక నల్ల రాతియందు మలసినాడవు బైద సింహముల తలలు వసుదగన్పట్టు సర్వ పర్వతములందు చిత్రముల నిన్ని గతులు చూసెదవు నీవు. సున్నితంబైన నీ చేతి సుత్తి నుండి బయలుపడి ఎన్నెన్నో దేవస్థలములు సార్థకముగాని ఎన్ని పాషాణములకు కలిగి నీనాడు పసుపు కుంకాల పూజ. సార్థకముగాని ఎన్ని పాషాణములకు కలిగి నీనాడు పసుపు కుంకాల పూజ. కవి కలంబునగల అలంకార రచన కలదు కలదోయి శిల్పిని యులిముఖమున కాకపోయిన పెనురాతి కంబములకు కుసుమ వలలు రీతి గుచ్చినావు. కాకపోయిన పెనురాతి కంబములకు కుసుమ వలలు రీతి గుచ్చినావు. ప్రతిమలు రచయించి ఒక మహారాజు చరిత వల్లె వేయింపగలవు సూపరుల చేత. ప్రతిమలు రచయించి ఒక మహారాజు చరిత వల్లె వేయింపగలవు సూపరుల చేత. కవనమున చిత్రములు కూర్చు కవికి నీకున్ తారతమ్యము లేదా బద్ధంబు కాదు. కవనమున చిత్రములు కూర్చు కవికి నీకున్ తారతమ్యము లేదా బద్ధంబు కాదు. రాల నిద్రించు ప్రతిమల మేలు కొలిపి యులిని శోకించి బయటకు పిలిచినావు. రాల నిద్రించు ప్రతిమల మేలు కొలిపి యులిని శోకించి బయటకు పిలిచినావు. వెలికి రానేర్చి నీ పేరు నిలుపకున్నే శాశ్వతుడవోయి నీవు నిశ్చయముగాను. తల ఎత్తిన్ గదా నీదు చాతురీ అజంత గహ్వర శ్రేణి కేవల పాషాణములందు జీవకల నిల్పంజాలు నీ సుత్తెలో మొలసున్ మానవ విగ్రహంబులు. మహాపుణ్యుండవయ్యా హరిత్తులు నీ బొమ్మల చెంత ముగ్ధగతి నందున్ శిల్పకంఠీరవా.
నునుపుల్దీర్చి మదంబు చింది పద నేన్గున్ గున్నలన్ చెక్కి వైచిన చాతుర్యము నీ శిరోగ్రమున నిల్చిన కిరీటాకృతిన్. తెలుగుదేశము నిను వంటి పనివానిని జూచి యుప్పొంగుచుండును నీ లేమిని దలంచి కంటతడి బెట్టున్ శిల్ప విద్యానిధి. నీ లేమిని దలంచి కంటతడి బెట్టున్ శిల్ప విద్యానిధి. తెలిరాతిన్ జలువార నచ్చర పడితిన్ దిద్ది ఆ సోగ కన్నుల పజ్జన్ నిన్ను నీవు దిద్దుకొని సంతోషించుచున్నాడవా. బలిరే శిల్ప జగంబులోన చిరజీవత్వంబు సృష్టించుకోగల నీకెవ్వడు సాటివచ్చును నమస్కారంబు నీ ప్రజ్ఞకున్. బలిరే శిల్ప జగంబులోన చిరజీవత్వంబు సృష్టించుకోగల నీకెవ్వడు సాటివచ్చును నమస్కారంబు నీ ప్రజ్ఞకున్.